జై శ్రీరామ్, జై కాలభైరవాయ నమ. ఈరోజు పారుపల్లి గ్రామంలోని కాలభైరవ స్వామి వారి దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ క్షేత్రం యొక్క పండితులు గారు ఇక్కడ ఉన్నారు. ఈ క్షేత్రం యొక్క పుట్టు పూర్వోత్తరాలు మరియు వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్కారం.
నమస్కారం.
కాలభైరవ స్వామి వారి యొక్క మహాత్యాలు మరియు ఈ ప్రత్యేకత మా వీక్షకులకు తెలియజేసే ప్రయత్నం చేయండి గురుగారు.
ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం కాశీ విశ్వనాథాయ నమః. ఓం కాళేశ్వర ముక్తేశ్వర స్వామి నమః. ఓం వేములవాడ రాజరాజేశ్వర స్వామి నమః. ఓం సాక్షాత్తు మరి శంకర అంశ సంభూతుడు కాలభైరవుడు సాక్షాత్ ఆయనే. ఇక్కడ ఇదంతా దట్టమైన అడవి, కొండ ప్రాంతము. ఈ కొండ ప్రాంతం లోపట పూర్వం లోపల ఋషులు, మునులు, యోగులు తపస్సు చేసుకుంటా ఉండేటువంటి స్థలము. అప్పుడు ఆ స్థలం అప్పుడు ఆ ఆ పూర్వం లోపల కూడా మరి కాలభైరవుడు వారికి క్షేత్రపాలకుడుగా ఉండేవాడు. ఆ క్షేత్రపాలకుడుగా ఉన్నటువంటి సమయం లోపట గోదావరమ్మ ఆ ఉత్తరంగా ప్రవహిస్తూ వస్తున్నది. వచ్చేటప్పుడు గోదావరమ్మ మరి ఆ ఏం చేయాలని కాలభైరవుడు క్షేత్రపాలకుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేయాలని తోయక కాలభైరవుడు సాక్షాత్తు ఆకాశమంతా పెరిగి మరి నగ్నంగా నిలుచుకోవడం జరిగింది. నిలుచున్న తర్వాత కాలభైరవుడు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గోదావరమ్మ ఉత్తరంగా ప్రవహిస్తూ వచ్చిన గోదావరి ఇక్కడి నుంచి తూర్పునకు ప్రవహించి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇక్కడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కాళేశ్వరం దగ్గర గోదావరి ప్రాణహిత తర్వాత సంత ఆ సరస్వతి మాత అంతర్గతంగా అక్కడ కలవడం జరిగింది. దాన్ని త్రివేణి సంగమం అంటారు. కాశీ లోపల కాలభైరవ కా కాశీలో కాశీఖండానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు అయితే ఇక్కడ కాళేశ్వర ఖండానికి క్షేత్రపాలకుడు అని చెప్పడం జరుగుతుంది. ఈ కొండకు రత్నాల కొండ అనేటువంటి ఒక పేరు నామం మరి మన పురాణ లోపట పురాణాల లోపట మన స్కంద పురాణం లోపల కూడా చెప్పడం జరిగింది. మరి పూర్వం లోపల ఎన్ని సంవత్సరాల క్రిందట స్వయంభుగా వెలిసిండో తెలియదు కానీ ఇప్పుడు మాత్రము విపరీతమైన పూజలు అందుకుంటున్నాడు స్వామి దేశమంతటా కూడా. మరి ఎంతో మంది భక్తులు కూడా రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఒక భక్తులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ వారికి నెరవేర్చడం జరుగుతుంది. మరి సంతానం కాని వాళ్ళకు సంతానం, ఆ గ్రహ పీడలు, గ్రహ దోషాలు, వాళ్ళు ఏది కోరుకుంటుంది రాజకీయ పరంగా కూడా నేను చెప్పాలంటే మొన్న మా ఇక్కడ మన శాసనసభ్యులు మన చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వంశ గడ్డం వివేకానంద గారు, తర్వాత వారి యొక్క కుమారుడు వంశీకృష్ణ గారు కూడా వారి యొక్క నామినేషన్ పత్రాలు ఇక్కడనే పూజ చేసి వెళ్తే వారు ఘన విజయం కూడా సాధించడం జరిగింది. వారు కూడా ఈ స్వామిని ఎప్పుడు మరువరు. మరి ఇక్కడ ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా తీరుస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇంకా ఎంతోమంది భక్తులకు కూడా అలాంటి కోరికలు కూడా స్వయంభుగా వెలిసిండు కాబట్టి ఆ స్వామి వారు చాలా కోరికలు నెరవేరుస్తున్నాడు. కాశీఖండానికి ఎట్లయితే కాలభైరవుడు క్షేత్రపాలకుడు ఉన్నాడో, ఇక్కడ కాళేశ్వర ఖండానికి కూడా క్షేత్రపాలకుడు అయి ఉన్నాడు. మరి స్వయంభుగా వెలిసినటువంటి ఒక స్వామి కాబట్టి అందరి కోరికలు కూడా తీర్చడం జరుగుతుంది. పక్కనే మరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఉన్నాడు. అది కూడా స్వయంభుగా వెలిసినటువంటి ఒక క్షేత్రమే. అది కూడా మునులు యోగులు తపస్సు చేసి వారు కూడా ఇక్కడ పూజలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడ కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. మరి పక్కకే ఇక్కడ కాళీమాత యొక్క ఆ మందిరం కూడా కట్టడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ నాగదేవత కూడా వెలవడం జరిగింది. ఇట్లా ఇంకా ఎన్నో ఎన్నో ఇక్కడ చాలా చూడదగ్గటువంటి ఒక ఆ భూ ప్రదేశాలు. ఇక్కడ ఈ దట్టమైన అడవి కాబట్టి అడవి లోపల పచ్చని అలరారుతున్నటువంటి ఒక ఈ కింద ఆ చెట్లు, తర్వాత పొదలు, ఇవన్నిటితో కూడా మరి ఎంతో ఆనందంగా సుందరంగా ఉంది. కాబట్టి మరి ఇది ఈ ఈ క్షేత్రాన్ని మేము పర్యాటక క్షేత్రంగా చేయాలని మరి ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యేను, ఎంపీ గారిని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా వారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇంకా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది.
గురుగారు, ఇది ప్రతిరోజు ఇలాగే ఉంటుందా గురుగారు? ఏమైనా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయా?
ఆది ప్రత్యేకంగా ఆదివారం మాత్రం పూజ ఎక్కువ ఉంటుంది. నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.